హైదరాబాద్ కి అతి చేరువలో బెంగళూరు హైవేలో గజం కేవలం 14,499 రూపాయలకే.
ఇప్పుడంతా తెలంగాణలో మీరు చూస్తూనే ఉన్న విషయం, raj tarun lavanya డిస్ప్యూట్లో చాలా కాంట్రవర్సీస్ రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. అయితే లావణ్య కూడా రాంగ్ అలిగేషన్స్ చేయడము, తన్ని మ్యారేజ్ చేసుకున్నాడంటము, ఆవిడే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇవ్వడము, తర్వాత మస్తాన్ సాయిలో లవ్లో ఉన్నా అని చెప్పడం, ఇదంతా చూస్తుంది. బట్ దీనికి అసలు ముఖ్యమైన రీజన్ ఏంటంటే raj tarun ఇవాళ సామాజిక భూతమైనటువంటి డ్రగ్స్కి అగెనెస్ట్గా ఫైట్ చేస్తున్నాడు. ఈ డ్రగ్స్ని raj tarun ఎంకరేజ్ చేయకపోవడం వల్ల వీళ్ళంతా raj tarun మీద ఒక ఫాల్స్ ఎలిగేషన్స్ తోటి, ఒక బయాస్డ్ ఎలిగేషన్స్ తోటి raj tarun ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ దగ్గర అప్రోప్రియేట్ ప్రూఫ్స్ లేకపోయినా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తెలంగాణలోనే చాలా మేజర్, హైదరాబాద్లో రిజిస్టర్ అయినటువంటి చాలా పెద్ద డ్రగ్ కేసులో ఇవాళ మెయిన్ విట్నెస్ని ఇవాళ పోలీసుల ముందు ప్రజెంట్ చేయడం జరిగింది. తనకు అక్కడ కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇంకొక 3 రోజుల్లో మిగిలిన ఎవిడెన్సెస్తో సహా పూర్తిగా పోలీస్ వారికి సహకరిస్తాము. సో ఇందులో ఏంటంటే పోలీస్ వారికి కూడా పూర్తి ఎవిడెన్సెస్ మేము ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా ఈ డ్రగ్స్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది. లావణ్య అనే అమ్మాయి ఎలా అమ్మాయిలకి డ్రగ్స్ అలవాటు చేస్తుంది, ఎలా వాళ్ళ ప్రైవేట్ వీడియోస్ని వాళ్ళ పేరెంట్స్కి పంపించి ఇతరులకు పంపించి ఎలా తను మనీ డిమాండ్ చేస్తుంది అనే విషయాన్ని కూడా ఇవాళ కంప్లైంట్లో పొందుపరిచి వారికి రాతపూర్వకంగా ఇచ్చి పోలీస్ వారికి చెప్పడం జరిగింది. సో ఫైనల్లీ ఇందులో డెసిషన్ అనేది పోలీస్ వాళ్ళు తీసుకుంటారు. దీనివల్ల raj tarun కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి, తనకి ప్రాణహాని కూడా ఉండేటువంటి అపాయం చాలా ఉంది. ఎందుకంటే డ్రగ్స్ కేసులో ఫైట్ చేసేటువంటి రియల్ హీరోగా, అంటే తను స్క్రీన్ మీదే హీరో కాదు, రియల్గా కూడా హీరోగా డ్రగ్స్ని అవాయిడ్ చేయండి, డ్రగ్స్ని బ్యాన్ చేయండి, డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దని చెప్పేసి raj tarun క్లియర్గా ఉన్న నేపథ్యంలో ఇదంతా ఏదైతే ఉన్నిత్ రెడ్డి అలియాస్తో కనెక్షన్ ఉన్నటువంటి ఈ లావణ్య ఏవైతే అలిగేషన్స్ ఉన్నాయో, ఉన్నిత్ రెడ్డి అలియాస్ చింటూతో ఉన్నటువంటి కనెక్షన్స్ ఉన్నాయో తను వాటిని బేస్ చేసుకొని తన raj tarun కూడా ఇందులోకి లాగాలనుకున్నప్పుడు మాత్రమే వచ్చిన డిస్ప్యూట్లో తన అడ్వాంటేజ్ గెయిన్ చేయాలనుకుంది. సో ఆవిడకు ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఏవైతే ఇప్పుడు మీడియా వరకు చెప్పిన కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఏమైతే ఉన్నాయో, ఒకసారి నేను పెళ్లి చేసుకున్నా అంటుంది, లేదా ఒకసారి నేను లివింగ్లో ఉన్నా అంటుంది, వాళ్ళ పేరెంట్స్తో ఉన్నా అంటుంది, తన ఇష్టం ఏదంటే అది చేయొచ్చు. సో దీంట్లో ఏంటంటే raj tarun మరో సుశాంత్ రాజ్ సింగ్ రాజ్పూత్ అవ్వకుండా తన ప్రాణాలను కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. సో డ్రగ్స్ చెప్పండి.
అంటే ఇప్పుడు మీరు లావణ్యకి డ్రగ్స్ మాఫియాతో సంబంధం ఉంది అంటున్నారు కదా, మరి raj tarunకి ఏమైనా ప్రాణహాని ఉండే అవకాశం ఉందా?
100% 100% raj tarunకి ప్రాణహాని ఉంది. ఎందుకంటే raj tarun ఇవాళ raj tarun అయినా shekar basha అయినా ఇవాళ they are fighting for a good social cause. ఏదైతే డ్రగ్స్ మాఫియా ఉందో they don't entertain it. Raj tarun లాగాలని చూసినప్పుడు కూడా he has not entertain the things. So ఈ డ్రగ్స్ మాఫియా మీదే తన ఫైట్ నడుస్తుంది. ఈ డ్రగ్స్ మాఫియా మీద ఫైట్ చేసే క్రమంలోనే ఇందులో ఇన్వాల్వ్ అయిన చాలా పెద్ద తలకాయలు raj tarunకి హాని తలపెట్టేటువంటి ఇబ్బందులు ఉన్నాయి. సో దానివల్ల కూడా తను చాలా సఫర్ అవుతున్నారు. ఇప్పటికే వాళ్ళు నిన్న ఇంటికి వెళ్ళి నానా యాగీజా చేసి వాళ్ళ పేరెంట్స్ని డిస్టర్బ్ చేసి ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసిన తరుణంలో నిన్న ఆల్రెడీ మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం ఉంది. ఏదైతే ఇవాళ ఆ డ్రగ్స్ కేసు నార్సింగ్ పిఎస్లో ఉందో, ఇవాళ ఆ నార్సింగ్ పిఎస్లోనే విట్నెస్ని ప్రొడ్యూస్ చేసి విట్నెస్ ద్వారా మేము పూర్తిగా సాక్ష్యాధారాలు ఉంటుందని చెప్పింది. ఆవిడ ఎలా అలవాటు చేస్తుంది, ఎలా ఇబ్బందులు పెడుతుంది, ఎలా ఫోర్స్ఫుల్గా ఆడపిల్లల చేత డ్రగ్స్ కన్జ్యూమ్ చేయించింది అనేటువంటి ప్రతిదీ మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో తన డ్రగ్స్ కేసులో చాలా కీలకమైనటువంటి విట్నెస్ని కూడా మేము సబ్మిట్ చేస్తాం. తీగలాగితే డొంక
మధు గారు సుశాంత్ సింగ్ రాజ్పూత్ అన్నారు, అంటే ఆ చంపే కుట్ర ఏమైనా జరుగుతుందని మీకు ఏమైనా అనుమానం ఉందా?
100% Raj tarunకి లైఫ్ థ్రెట్ ఉందండి. 100% raj tarun కూడా బలవకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది.
అంటే raj tarun కూడా బలవబోతున్నారు.
Raj Tarun బలవకుండా డ్రగ్స్ మాఫియా వల్ల raj tarun బలయ్యేటువంటి అవకాశం ఉంది.
అంటే ఎవరి వల్ల అంటారు? ఎవరి వల్ల హాని?
Because ఇప్పుడు ఇందాక కూడా చెప్పాను, only the real hero is not a screen hero.
ఫిర్యాదు ఏం చేశారండి?
ఫిర్యాదు ఏం చేసాము, ఫిర్యాదులో మేము ఏం చేసామంటే ఇందులో చెప్పింది ఏంటంటే తను ఎలా ఈ ఆడపిల్లలకి డ్రగ్స్ అలవాటు చేస్తుంది, డ్రగ్స్ ఎలా ఎడిక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, ఒకవేళ తన మాట వినకపోతే, తన డిమాండ్లకు ఒప్పుకోకపోతే ఎలా డబ్బులు డిమాండ్ చేస్తుంది, తను ఎలా హింసిస్తుంది, ఎలా వాళ్ళని మానసికంగా టార్చర్ చేస్తుంది, ఎలా వాళ్ళని నానా రకాలుగా వాళ్ళ పేరెంట్స్ తోటి దుర్భాషలాడి ఎలా సాధిస్తుంది అనే విషయాన్ని వాళ్ళ ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
ఫిర్యాదు కాపీ ఏంటి అసలు?
వాళ్ళు అడిగిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మేము క్లియర్గా ఇవ్వడం జరిగింది. పాత ఎఫ్ఐఆర్లు ఏదైతే డ్రగ్ మీద ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లు, ఇంతకుముందు ఈవిడ వేరే వాళ్ళ ఆడపిల్లల న్యూడ్ వీడియోస్ పంపుతూ వాళ్ళని టార్చర్ చేసినటువంటి ఎఫ్ఐఆర్లు కూడా పోలీస్ వారు మళ్ళీ క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. వాటిలో విట్నెస్గా ఇవాళ ఉన్నటువంటి ఆ పిల్లలు ఎవరైతే ముందుకు వచ్చారో ఈ పిల్లల్ని కూడా నేను ముఖ్యంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇది ఒక గుడ్ సోషల్ కాజ్ కోసం ఫైట్ చేసేటప్పుడు ఈ పిల్లల్ని
సార్, ఇప్పుడు ఇద్దరు బాధితులు వచ్చారు.
కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మీడియాకు కూడా ఉంది.
ఓకే.
100% వీళ్ళకు కూడా థ్రెట్ ఉండేటువంటి ప్రమాదం ఉంది, because they are witnesses in this matter.
Okay sir, ఇప్పుడు ఉదయ్ ప్రీతి
sir, అంటే ప్రీతి ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకున్నారు అని చెప్పేసి ఏమైనా లావణ్య ఏమన్నా అన్నారా? లేదు అంటే అసలుకి ప్రీతికి అదే విధంగా లావణ్య
ఉన్నాయి. ప్రీతి లావణ్య ప్రీతిని ఎలా ఫోర్స్ఫుల్గా ఇబ్బంది పెట్టారనే విషయాన్ని మేము స్పష్టంగా చూపించాం. దానికి సంబంధించిన ఆధారాలు కొన్ని ఇచ్చాము. బట్ మోర్ ఎవిడెన్సెస్తో 3 డేస్లో మళ్ళీ పోలీస్ వారు ముందుకు రాబోతున్నాం. 3 రోజుల్లో మా కొత్తగా చూపిస్తాం.
సార్, ఇప్పుడు ఉదయ్కి ప్రీతికి బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా? ఆ ఎవిడెన్స్ ఏమైనా ఇప్పుడు మీరు
వస్తున్నాయి. ఉదయ్కి ప్రీతికి ఆల్రెడీ బెదిరింపు కాల్స్ వచ్చాయి. మీరు వెళ్ళొద్దు, పోలీసుల దగ్గరికి వెళ్ళొద్దు, చూపించొద్దు. మీ ఉదయ్ ఇందులో ఒక ముఖ్యమైన విషయం గమనించుకోవాల్సింది ఏంటంటే ఉదయ్ ఫోన్ని స్నాచ్ చేసేసి ఉదయ్ ఫోన్ని దొంగిలించినటువంటి లావణ్య ఉదయ్ ఫోన్ని తన అదుపులోనే పెట్టుకొని ఉదయ్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అంటే వాళ్ళు తనకి ఎవరైతే అగెనిస్ట్ వెళ్తారని తెలిసిందో వాళ్ళని కంట్రోల్ చేయడానికి వాళ్ళని ఏదో రకంగా వాళ్ళు వాళ్ళకి లొంగి ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే ఇవన్నీ చేస్తుంటారు. సో కాబట్టి ఆవిడ చేసే ప్రతి పనికి ఆవిడ ఏదైతే ఇలా అఫెన్సెస్ చేస్తున్నారో, ఏవైతే రాంగ్ఫుల్ యాక్ట్స్ చేస్తున్నారో ప్రతిదీ మేము మీకు మొదటే చెప్పాము. మేము అలా నోరేసుకొని పడము. ఎట్లా అంటే అట్లా చెప్పులు విసిరేయడాలు, బూతులు తిట్టాలు ఇవన్నీ మా దగ్గర లేవు. We are going to stringent legal action. పూర్తిగా లీగల్గానే ప్రొసీడ్ అవుతాము. మాకు కోర్ట్స్ మీద నమ్మకం ఉంది, మేము జస్టిస్ నమ్ముతున్నాము. So justice for Raj Tarun to be happen.
sir
So Uday ప్రీతికి సంబంధించి ఏవైతే బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్పేసి అన్నారో అవన్నీ పూర్తిగా ఫ్యాబ్రికేటెడ్ స్టోరీ అని చెప్పేసి లావణ్య చెప్తోంది. దాంతోపాటు ఈ raj tarun నుంచి డబ్బులు తీసుకుని ఈ విధంగా raj tarun చేపిస్తున్నాడు వాళ్ళిద్దరి చేత అని చెప్పి
ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్ అనుకుంటే ఫోరెన్సిక్ ల్యాబ్ పంపిద్దాం, వాళ్ళ వాయిస్ రికార్డ్స్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిద్దాం. We are ready. If they are ready, we are ready. Forensic lab పంపించి వాళ్ళ వాయిస్ రికార్డ్స్ని చూసి వాయిస్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్గా కాదా ఫోరెన్సిక్ నుంచే రిపోర్ట్ తెప్పించుకుంటాం. అందులో వెనక్కి తగ్గాల్సిన అవసరం ఉంది. ఈ కేసులో raj tarun ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గే పరిస్థితే లేదు, తగ్గడు కూడా. డ్రగ్స్ మీద raj tarun చేస్తున్న ఈ ఉద్యమం ఏదైతే తనని ఫోర్స్ఫుల్గా కన్జ్యూమ్ చేయించాలి, తనని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో అది కంటిన్యూ అవుతుంది. కేవలం ఇదంతా టార్గెటెడ్ డ్రగ్స్ మీద తను ఉద్యమం చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళెవరిని డ్రగ్స్ తీసుకునే వాళ్ళని తను ఎంటర్టైన్ చేయట్లేదన్న దృక్పథంతోనే చెప్తున్నారండి.
సార్ బెదిరింపు కాల్లో ఏమని చెప్తున్నారు అంటే
బెదిరింపు కాల్లో చాలా థ్రెటనింగ్. అంటే మీరు వెళ్ళారంటే చాలా మీ పేరెంట్స్ని, మిమ్మల్ని, వాళ్ళని ఇక మానసికంగా అంటే వాళ్ళ చిన్నపిల్ల వాళ్ళు పిల్లలు లావణ్య గారి దగ్గర ఏం ఎవిడెన్సెస్ ఉన్నాయో ప్రొడ్యూస్ చేయమనండి.
అంటే ఎవిడెన్స్ ఏమన్నా ఉన్నాయా లావణ్య గారి దగ్గర
ఇప్పటికీ ఉన్నవే వాళ్ళు ప్రాపర్గా ప్రొడ్యూస్ చేయడం లేదు.
అంటే కాల్ చేసి బెదిరిస్తున్నారు అంటున్నారు కదా
చెప్తున్నాను అదే వినండి, ఏమున్నాయో అవే ప్రొడ్యూస్ చేయమనండి. తీసుకెళ్లారు, మొబైల్ తీసుకెళ్లారు, స్నాచ్ చేసేసారు, మీ దగ్గర దాచుకున్నారు. Uday mobile is with you only. So Uday గారి మొబైల్ కూడా మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. అది కూడా పోలీస్ వారికి చెప్పడం జరిగింది. దాని మీద కూడా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. అందులో మీకు ఏం ఎవిడెన్సెస్ ఉన్నాయో ఆవిడ చేసిన, అంటే ఆవిడ పెట్టేటువంటి ఎలిగేషన్స్కి ముందు మిగిలిన వాళ్ళ మీద పట్టం కాదు, ఆవిడ ఏదైతే బేసిక్ ఎలిగేషన్స్ చేస్తున్నారో ఆవిడ పెట్టే బేసిక్ ఎలిగేషన్స్కి ఎవిడెన్సెస్ తెమ్మనండి.
సార్ ఇప్పుడు ఓకే,
ఆ ఎవిడెన్సెస్
ఇప్పుడు ఇద్దరు బాధితులు వచ్చారు సార్, ఉదయ్ ప్రీతి వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. ఇంకా బాధితులు ఉన్నారా ఇంకా?
వస్తారు. మోర్ అండ్ మోర్ ఇంకా చాలామంది టచ్లో ఉన్నారండి. ఇందులో ఇన్వాల్వ్ అయిన చాలామంది ఉన్నారు. ఇది చాలా డ్రగ్ పెడ్లింగ్ కేసుకి చాలా రిలేట్ అయింది. సో ఇవాళ ఆవిడ వచ్చారు.
మీకు టచ్లోకి వచ్చారా ఎవరన్నా?
ఇవాళ ఆవిడ పెట్టిన కేసు ఓన్లీ ఆవిడ ఏదో ఫస్ట్ మ్యారేజ్ అవ్వలేదంది, తర్వాత 493కి వచ్చింది, తర్వాత మళ్ళీ మ్యారేజ్ అయిందని ఆవిడే చెప్పింది. అంటే ఆవిడే కాంట్రడిక్టరీ. 493 పెట్టుకొని ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఏదైనా ఆడతానంటే కుదరదు. Always women card doesn't work out అండి. ఇందులో 100% ఉమెన్ కార్డు ప్లే చేసి ఆవిడ గెయిన్ అడ్వాంటేజ్ సాధించాలని చూశారు. ఓన్లీ వన్ థింగ్, ఇవాళ యువతరం బాగుండాలి, యువతరం బాగుండాలి, దీనికోసం ఎంత ఎక్స్టెంట్ అయినా వెళ్తాము, ఈ సామాజిక భూతానికి అగెనెస్ట్గా ఫైట్ చేస్తాము, యూత్కి ఇవి అలవాటు చేయొద్దు, ఇలాంటి డ్రగ్ పెడ్లర్స్ని ఎంకరేజ్ చేయొద్దు, డ్రగ్స్లోకి దూరొద్దు అన్న raj tarun పోకడికి వ్యతిరేకంగా మాత్రమే ఇదంతా జరుగుతుంది.
అయితే రీసెంట్గా లావణ్య రీసెంట్గా ఒక ఆడియో కాల్ రిలీజ్ చేశారు. అందులో ప్రీతి చాలా స్పష్టంగా, చాలా క్లోజ్గా, హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు లావణ్యతో.
అవును.
సో shekar basha కొంత అగెనిస్ట్గా ఆ ఆడియో కాల్లో మాట్లాడిన పరిస్థితి ఉంది. అంటే ఫ్యాబ్రికేటెడ్ raj tarun తన వైపుకి తిప్పుకునే ప్రయత్నం చేశాడని చెప్పి లావణ్య ఆరోపణ.
లేదు, ప్రీతిని ఫస్ట్లో పరిచయం చేసుకున్న మాట వాస్తవము. వాళ్ళు వ్లాగ్స్ చేస్తామని చెప్పేసి ప్రీతి పరిచయం అవడము, అక్కడ నుంచి వాళ్ళ కామన్ ఫ్రెండ్ ద్వారా వాళ్ళు పరిచయం అవడం, ఇదంతా జరిగింది. పరిచయం అయినప్పుడు ఫస్ట్లో ఇనిషియల్గా బాగానే ఉన్నారు, ఆవిడంతా ఇది ఉంది. తర్వాత లావణ్య నిజరూపం తెలుసుకొని తనంతట తాను సఫర్ అయిపోతుంది, తను ఫీల్ అయిపోతుంది, తను బాధపడుతుంది అని చెప్పేసి ప్రీతి ఇబ్బంది పడుతున్న సమయంలో ప్రీతియే తను బయటికి రావడం, తన నుంచి దూరం జరగడం జరిగింది. సో ఇది కూడా సహించలేదు. ఇప్పుడు ప్రీతి కీలకమైన విట్నెస్గా మారుతుందన్న భయాందోళనతో మాత్రమే ఈ రకంగా చేస్తుంది ఆ అమ్మాయి.
సార్.
కీలకంగా ఒక్క విషయం, ఇదంతా ఏమీ లేదు, కీలకంగా తన డ్రగ్స్ కేసులో తను కన్ఫామ్గా she an accused, తను ఇది ప్రూవ్ అవుతుంది.
సార్, అర్పిత్ చనిపోవడానికి కారణం కూడా లావణ్య అంటున్నారు, అది నిజమేనా?
అర్పిత్ సూసైడ్ చేసుకునేంత టార్చర్ చేసిందని లావణ్య మీద ఉన్న అలిగేషన్ అయితే వాస్తవమే. అది దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా మేము ప్రూవ్ చేస్తాము. అర్పిత్ విషయంలో కూడా ఏం జరిగిందనేది త్వరలో కూడా అది ఒక నిమిషం వస్తున్నాను, అది కూడా తొందరలోనే మీడియా ముందుకు ప్రొడ్యూస్
మరి కేసులో చాలా డీవియేషన్స్ వస్తూ ఉన్నాయి. అసలు
కాదు సార్, మీరు పదే
చేస్తాం.
లావణ్య డ్రగ్స్
పదే
Please one by one, one by one, ఒక నిమిషం, I will answer to every one, please one by one చెప్పండి.
Lavanya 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 ప్రీతికి డ్రగ్స్ అలవాటు చేసినప్పుడు ప్రీతి ఎందుకు పోలీసులను ఆశ్రయించలేదు?
ఇదే చక్కటి ప్రశ్న, చక్కటి ప్రశ్న, చక్కటి ప్రశ్న.
ఈ రోజు ఎందుకు వచ్చింది? ఎన్ని రోజులకి ఎందుకు వచ్చింది? ఇప్పుడు రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
వినండి, వినండి, వినండి మరి, వినండి మరి, చక్కటి ప్రశ్న. ఎందుకు అంటే ప్రీతికి ఫాదర్ లేరు, ప్రీతికి ఫాదర్ లేరు, తను ఒక వాళ్ళ మదర్ ఒక్కళ్ళే ఉన్నారు. సో తన థ్రెటనింగ్కి, తన బెదిరింపుకి అండలేదు అనే ధైర్యంతోనే ప్రీతి ఇన్నాళ్ళు భయపడి ఆగాల్సి వచ్చింది. ఇంకొక థింగ్ ఏంటంటే ఉదయ్ ఫోన్ కూడా తను స్నాచ్ చేయడం ఒక ఇబ్బందికరమైన వాతావరణం చెలరేగించింది. సో దీనివల్ల మాత్రమే ప్రీతి భయపడి ఇవాళ ఆగడం. సో
పోలీసులు ఒకవైపు ప్రభుత్వము పోలీసులు పెద్ద ఎత్తున కూడా డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపేలా ప్రచారం చేస్తుంది.
ఇవాళ ప్రీతికి అండ దొరికినప్పుడు, ఇవాళ ప్రీతికి అండ దొరికి ఎస్ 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 ఇప్పుడు ఆ ప్రచారానికే raj tarun మద్దతును తట్టుకోలేకపోతున్నారు.
100 డయల్ కూడా చేయొచ్చు.
పోలీసులకి ప్రభుత్వాన్ని చేసే ప్రచారానికి డ్రగ్స్ వద్దని raj tarun కూడా వాటికి అగెనెస్ట్ ఉన్నాడనే ఇవాళ డ్రగ్ పెడ్లర్స్ తట్టుకోలేకపోతున్నారు.
లావణ్య ఆల్రెడీ ఇందులో అక్యూజ్డ్ కదండి,
ఇండస్ట్రీలోకి తన్ని ఎంకరేజ్ చేయడు, ఇది చేయడం అనే విషయంలోనే. లావణ్య is accused అండి, ఎన్డీపీఎస్లో అక్యూజ్డ్, ఎఫ్ఐఆర్ ఉంది,
ఆల్రెడీ జైలుకి వెళ్ళింది. మరి ఇప్పుడు పొజిషన్లో ఉన్నాయా డ్రగ్స్? ఇప్పుడు మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా, కంప్లైంట్ ఇచ్చారు కదా, మరి దానికి సంబంధించి పొజిషన్లో ఉంటేనే కదా అరెస్ట్ చేస్తారు.
కంప్లైంట్లు ఉన్నాయండి. ఇప్పుడు ఆ క్లియర్గా నేను చెప్పేది పొజిషన్లో ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేయమంటారు?
మరి
ఇప్పుడు ఇక్కడ మీరు అదే ఆలోచించాలి. మీరు ఫస్ట్ నుంచి విన్నారో లేదో మనకు తెలియదు, మీరు పూర్తిగా వినండి. మేము చెప్పింది తనని ఎలా ఎడిక్ట్ చేసిందనే అంశం మీద మాత్రమే మాట్లాడాము. ఇప్పుడు మీరు వినాలి, మీరు
చేసే
సార్, కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేశారు లావణ్య, కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేశారు.
వినండి, మీరు వినండి, మీరు వినండి, మీరు వినండి. ఎస్,
ఏదైతే ప్రీతి డ్రగ్ తీసుకుంటున్నటువంటి వీడియో కూడా బయటికి
యా,
చాలా వీడియోస్ కూడా బయటకు
రిలీజ్ చేశారు.
చాలా లాజికల్ క్వశ్చన్. లావణ్య రిలీజ్ చేశారు అన్నారు. అంటే లావణ్య రిలీజ్ చేసినప్పుడు లావణ్య కూడా, లావణ్య డ్రగ్ అడిక్టెడ్ అనే కదా, అంటే ఆ అమ్మాయి చేత ఫోర్స్ఫుల్గా కన్జ్యూమ్ చేయించారు కదా, ఆ అమ్మాయికి సంబంధించిన థ్రెటనింగ్ ఉన్నాయి కదా, ఆ అమ్మాయి చెప్పింది. మేము ఆల్రెడీ ఒక్క నిమిషం వినండి.
అంటే ఇప్పుడు మీడియాతో మాట్లాడడానికి సన్నిహితంగా లేరా?
Let us let listen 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 let listen.
అంటే మీడియాతో మాట్లాడడానికి మీడియాతో Preethi మాట్లాడడానికి సిద్ధంగా లేరా?
So ఇప్పుడు ప్రీతితో చేసిన లావణ్య వాట్సాప్ చాట్లో కూడా there is a clear cut evidences. మేము అంటే ఆమె ఏమేం చార్జ్ చేసిందో వాటన్నిటిలో ఎవిడెన్సెస్ ఉన్నాయి, మేము ఖచ్చితంగా ప్రొడ్యూస్ చేస్తాము. ఇప్పుడు ప్రీతికి థ్రెటన్ అనేది ఉంది. సో ప్రీతిని కొన్ని రోజులు ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రీతి అనే అమ్మాయి ఖచ్చితంగా, ప్రీతి అనే అమ్మాయి వినండి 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 వినట్లేదు మీరు ఎవరు.
సార్, పోలీస్ వ్యవస్థ ఉంది, మీరున్నారు, పోలీస్ వ్యవస్థ ఉంది, మీరున్నారు, మీడియా ఉంది, ఇంకా భయం ఎందుకండి?
ప్రీతి అనే అమ్మాయి కంప్లీట్గా పూర్తి స్థాయిలో 2 రోజుల్లో మీడియా ముందుకు రాబోతుంది. మరికొన్ని వాస్తవాలు తెలుస్తాయి. Thank you.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.